ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో వాసవి అమ్మవారి రథోత్సవం పార్ట్- 4ని వీక్షిద్దామండి. వాసవి అమ్మవారిని ఊరేగింపుగా భట్టిప్రోలు గ్రామంలో ఊరేగిస్తూ చేసినటువంటి విన్యాసాలండి ఇవి. బాంబులతో, చిచ్చుబుడ్లతో, అవాయి సువాయులతో చాలా బాగా ముస్తాబు చేసి అమ్మవారిని ఊరేగించారండి. వాసవాంబాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బోవవమ్మ. వాసవాంబాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బోవవమ్మ. నగరేశ్వరుడే తాను విచ్చేయునంట, నగరేశ్వరుడే తాను విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. వాసవాంబాదేవి అర్చింతునమ్మ, మా మనవి ఆలించి నను బోవవమ్మ. నీ పాద పద్మాలు కడుగంగ నా మనసు, నీ పాద పద్మాలు కడుగంగ నా మనసు పులకించును తల్లి ఓ వాసవాంబ, పులకించును తల్లి ఓ వాసవాంబ. నీ పాదధూళి సోకంగ నా తనువు నవనీతమాయెను ఓ వాసవాంబ. నీ పాదధూళి సోకంగ నా తనువు నవనీతమాయెను ఓ వాసవాంబ. వాసవాంబాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బోవవమ్మ. నగరేశ్వరుడే తాను విచ్చేయునంట. ఏ జన్మ పుణ్యమో ఈ జన్మలోన, ఏ జన్మ పుణ్యమో ఈ జన్మలోన, నీ చరితము తెలిపే భాగ్యంబు కలిగి, నీ చరితము తెలిపే భాగ్యంబు కలిగి. కలలోన ఇలలోన వేకువలోన నీ నామమే నాలుకపై నాట్యమాడే. కలలోన ఇలలోన వేకువలోన నీ నామమే నాలుకపై నాట్యమాడే. వాసవాంబాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బోవవమ్మ. వాసవాంబాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బోవవమ్మ. నగరేశ్వరుడే తాను విచ్చేయునంట, నగరేశ్వరుడే తాను విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. వాసవాంబాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బోవవమ్మ. జై వాసవి, జై జై వాసవి, జై వాసవాంబ, జై కన్యకాంబ. అమ్మల గన్నాయమ్మ వాసవాంబ, మా కన్నుల వెన్నెల నీవే కదా ఓయమ్మ.
అమ్మలగన్నాయమ్మ వాసవాంబ, మా కన్నుల వెన్నెల నీవే కదా ఓయమ్మ. వాసవి పరమేశ్వరి జయ శుభరూపిణి, వాసవి పరమేశ్వరి జయ శుభరూపిణి, శక్తి స్వరూపిణి. వాసవి పరమేశ్వరి జయ శుభరూపిణి, శక్తి స్వరూపిణి. వాసవి పరమేశ్వరి, వాసవి పరమేశ్వరి. తల్లివమ్మ చెల్లివమ్మ మమ్మేలు మాతవమ్మ, మా కన్నుల యందు కొన్నువు కొండంత వెలుగువమ్మ. తల్లివమ్మ చెల్లివమ్మ మమ్మేలు మాతవమ్మ, మా కన్నుల యందు నువ్వు కొండంత వెలుగువమ్మ. అమ్మల కన్నాయమ్మ వాసవాంబ, మా కన్నుల వెన్నెల నీవే కదా ఓయమ్మ. అమ్మల కన్నాయమ్మ వాసవాంబ, మా కన్నుల వెన్నెల నీవే కదా ఓయమ్మ. మా కన్నుల ఎందు కన్నుల వెన్నెల నీవే కదా ఓయమ్మ. నీ కరుణ ఉంటే కలుగు జయమ్ములు, నీ కృప ఉన్న తొలుగు భయమ్ములు. నీ కరుణ ఉంటే కలుగు జయములు, నీ కృప ఉన్న తొలుగు భయములు. అమ్మల కన్నా అమ్మవు నీవు మా వాసవమ్మ, అమ్మల కన్నా అమ్మవు నీవు మా వాసవాంబ, అమ్మల కన్నా అమ్మవు నీవు. కరుణ చూపవే కన్యా అమ్మల కన్నా అమ్మ నీవు, కరుణ చూపవే కన్యామణి. అమ్మల కన్నా అమ్మ వాసవాంబ, మా కన్నుల వెన్నెల నీవే కదా ఓయమ్మ. అమ్మల కన్నా అమ్మ వాసవాంబ, మా కన్నుల వెన్నెల నీవే కదా ఓయమ్మ. కరుణ నీ చిరునవ్వులే మా ఇంట సిరులు, నీ కను చూపులే మా ఇంట వెలుగులు. నీ చిరునవ్వులే మా ఇంట సిరులు, నీ కను చూపులే మా ఇంట వెలుగులు. మా చంటి పాపవై పుట్టితివమ్మ, మా చంటి పాపవై పుట్టితివమ్మ. మా కుల దీపమై వెలిగితివమ్మ వాసవాంబ, మా కుల దీపమై వెలిగితివమ్మ. వాసవాంబ చల్లగా చూడవే మాయమ్మ, చల్లగా చూడు ఓయమ్మ. మా చంటి పాపవై పుట్టితివమ్మ, మా కులదీపమై వెలిగితివమ్మ. మమ్ము చల్లగా చూపు దీవించమ్మ వాసవాంబ, మమ్ము చల్లగా చూసి దీవించమ్మా.
వాసవి పరమేశ్వరి జయ శుభరూపిణి శక్తి స్వరూపిణి. వాసవి పరమేశ్వరి జయ శుభరూపిణి శక్తి స్వరూపిణి. అమ్మల కన్నాయమ్మ వాసవాంబ, మా కన్నుల యందు నీవే కదా ఓయమ్మ. అమ్మల కన్నాయమ్మ వాసవాంబ, మా కన్నుల వెన్నెల నీవే కదా ఓయమ్మ. వాసవి పరమేశ్వరి జయ శుభరూపిణి శక్తి స్వరూపిణి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై వాసవి, జై జై వాసవి అంటూ జై జై ధ్వానాల నడుమ వాసవి అమ్మవారిని గుడి వద్దకు తీసుకువచ్చి గుడిలోకి తీసుకువెళ్ళి అమ్మవారిని పవలింపు సేవకు తీసుకువెళ్ళటం జరిగిందండి. ఎంత చక్కగా గుడి దగ్గరకు వచ్చిన తర్వాత అందరూ కోలాహలంతో జై వాసవి, జై జై వాసవి, జై కరుణామయి, జై జై కరుణామయి వాసవాంబ అంటూ అమ్మవారి జై జై ధ్వానాలు అందరూ కూడా చేయడం జరిగిందండి. Thanks for watching. జై వాసవి.